హాయ్ అండి, pesara punugulu తయారు చేస్తున్నానండి.
punugulu వేసుకోవడానికి పిండి ఆడుకుంటున్నానండి. అర కేజీ పిండి అండి నానబెట్టాను. అవిగోండి వేసుకుంటున్నానండి గ్రైండర్లోని. గ్రైండర్లో ఆడుతున్నానండి. నలిగిపోయింది, తీసేసుకుంటున్నాను గిన్నెలోకి. మొత్తం తీసేసుకున్నాను కదండి. ఉల్లిపాయలు కోసుకుంటున్నాను చిన్నగానే, తగినన్ని ఉల్లిపాయలు కోసాను కదండి. ఉల్లిపాయలు ఉప్పు వేసి కలిపేసుకున్నాను అండి పిండిలోని. ఉల్లిపాయలు కూడా వేసుకుని కలిపేసుకోవాలండి. ఉల్లిపాయలు అన్నీ వేసుకుని కలిపేసుకోవాలండి. కలిపేసుకుంటున్నాను కదండి, బాగానే కలిపేసుకున్నాను కదండి. ఇప్పుడు ప్యానం పెట్టి ఆయిల్ వేసానండి, తగినంత ఆయిల్. పెద్ద పెద్ద మంట మీద పెట్టుకుని పునుగులు వేసుకోవాలండి. పెసర పునుగులు అండి. ప్యానానికి ఎన్ని పడితే అన్ని వేసుకోవచ్చండి. అటు ఇటు చూసుకు వేపుకోవాలండి. ఎర్రగానే తీసుకుంటున్నానండి. నూనె వాడదవి తీసుకోవాలండి. తీసుకున్నాం కదండి, మళ్ళీ కూడా అలాగే వేసుకోవాలండి. ప్రాసెస్ అంతా అంతే అండి. అటు ఇటు తిప్పుకోవాలండి. వేగాలి కదండి ఎర్రగానే అటు ఇటును. వేగిపోయింది, తీసుకుంటున్నాను. పెద్ద మంట మీద పెట్టుకుని వేపుకోవాలండి, లేదా చూసుకోకపోతే మాడిపోతాయండి పెద్ద మంట మీద పెట్టుకున్నప్పుడు. అటు ఇటు తిప్పుకుని వేసుకోవాలండి. తీసేసుకుంటున్నాను, అయిపోయింది, రెడీ.